Hi friends, welcome to Bigg Boss latest review. Bigg Boss లో మళ్ళీ సంజన గుడ్డు పంచాయతీ. ఈసారి ఏకంగా ఏడు గుడ్లు మింగేసింది. కెప్టెన్సీ టాస్క్ లో రీతు కోసం కల్యాణ్ ని కాటేసిన డీమాన్ పవన్ ఇమ్మాన్యుయల్ డాక్టర్ ని లవ్ చేశాడు. ఈసారి ఊహించని ఎలిమినేషన్. ఈ విషయాలన్నీ మాట్లాడుకుందాం. ముందుగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ సీజన్ మాత్రం ఊహకి అందటం లేదు. Bigg Boss house లో ప్రతిరోజు కొత్త కొత్త ట్విస్టులు ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఈ వారం మాత్రం పూర్తిగా కెప్టెన్సీ టాస్క్ చుట్టూనే తిరిగింది. టాస్క్ ముగిసేసరికి అన్ఎక్స్పెక్టెడ్ గా Ramu Rathod నాలుగో కెప్టెన్ గా గెలవడం, కళ్యాణ్ రీతు డీమాన్ మధ్య ఎమోషనల్ డ్రామా జరగడం హౌస్ లో అట్మాస్ఫియర్ ని మార్చేశాయి. ముందుగా గేమ్ గురించి మాట్లాడుకుందాం. బిగ్ బాస్ ఒక special rain dance task announce చేశాడు. కళ్యాణ్, ఇమాన్యుయల్, రాము, రీతు వీళ్ళలో ఒకరు కెప్టెన్ అవ్వాలంటే హౌస్ మేట్ ఒక ఆట ఆడాలి. నలుగురిలో ఎవరిని కెప్టెన్ గా వద్దనుకున్నారో వాళ్ళను ఎలిమినేట్ చేసే అవకాశం. రూల్ ఏంటంటే అందరూ లైన్ గా నిలబడాలి. బజర్ మోగినప్పుడు బెల్ ఫస్ట్ హిట్ చేసిన హౌస్ మేట్ రెయిన్ డాన్స్ చేయాలి. ఆ టైంలో కెప్టెన్సీ కంటెండర్స్ గొడుగు ఉన్న రెడ్ వుడెన్ బాక్స్ ని బ్లూ స్క్వేర్ కి పుష్ చేయాలి. మ్యూజిక్ ఆగేలోగా కంటెండర్లు ఆ బాక్స్ ని బ్లూ స్క్వేర్ లో ఉంచితే రెయిన్ డాన్స్ చేసిన హౌస్ మేట్ కి ఎలిమినేట్ చేసే ఛాన్స్ పోతుంది. ఒకవేళ కంటెండర్లు ఫెయిల్ అయితే డాన్స్ చేసిన హౌస్ మేట్ కంటెండర్స్ లో ఒకరిని ఎలిమినేట్ చేయాలి. సింపుల్ గా చెప్పాలంటే ఈ టాస్క్ లో స్ట్రాటజీ, సపోర్ట్, ట్రస్ట్ అన్ని ఈక్వల్ ఇంపార్టెన్స్ కలిగి ఉన్నాయన్నమాట. టాస్క్ మొదలయ్యే ముందు ఎవరికి ఎవరు సపోర్ట్ ఇస్తారు అనే డిస్కషన్ జరిగింది. భరణి రాముకి సపోర్ట్ అని క్లియర్ గా చెప్పేశాడు. శ్రీజ మాత్రం కళ్యాణ్ కే నా సపోర్ట్ అని చెప్పింది. రీతు డెస్పరేట్ గా సపోర్ట్ కోసం అందరి చుట్టూ తిరిగింది. ప్లీజ్ సపోర్ట్ మీ అని అడిగినా కూడా క్లారిటీ రాలేదు. చివరికి రీతు డీమాన్ తో స్ట్రాటజీ చెప్పింది. అదే డీమాన్ బెల్ కొట్టి కళ్యాణ్ కి ట్విస్ట్ ఇచ్చాడు. ఫస్ట్ రౌండ్ లోనే బేట్రియల్ కనిపించింది. రీతు డీమాన్ కంబైన్ అయ్యి కళ్యాణ్ కి ఎలిమినేట్ చేశారు. రీతు అండ్ డీమాన్ కంబైన్ అయ్యి కళ్యాణ్ ని ఎలిమినేట్ చేశారు. ఆ సీన్ నిజంగా షాకింగ్. ఎందుకంటే కళ్యాణ్ పూర్తిగా రీతు మీద ట్రస్ట్ పెట్టాడు. కానీ చివరికి తన బెస్ట్ ఫ్రెండ్ అనే రీతు నుంచే బ్యాక్ స్టెప్ అయ్యాడు. కళ్యాణ్ రియాక్షన్ మామూలుగా లేదు. ఇది మోసమే అంటూ రీతుని కన్ఫ్రంట్ చేశాడు. ఆవేదనతో సైలెంట్ గా వెళ్ళిపోయాడు. రీతు వెళ్లి కన్సోల్ చేయడానికి ప్రయత్నించినా కూడా కళ్యాణ్ యాక్సెప్ట్ కాలేదు. ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ లో చూస్తే ఇది ఒక emotional highlight moment. Second round లో శ్రీజాకి ఛాన్స్ వచ్చింది. రీతు డీమాన్ కంబైన్ అయి కళ్యాణ్ ని ఎలిమినేట్ చేశారు. ఆ సీన్ నిజంగా షాకింగ్. ఎందుకంటే కళ్యాణ్ పూర్తిగా రీతు మీద ట్రస్ట్ పెట్టాడు. కానీ చివరికి తన బెస్ట్ ఫ్రెండ్ అనే రీతు నుంచే బ్యాక్ స్టాబ్ అయ్యాడు. కళ్యాణ్ రియాక్షన్ మామూలుగా లేదు. ఇది మోసమే అంటూ రీతుని కన్ఫ్రంట్ చేశాడు. ఆవేదనతో సైలెంట్ గా వెళ్ళిపోయాడు. రీతు వెళ్లి కన్సోల్ చేయడానికి ప్రయత్నించినా కూడా కళ్యాణ్ యాక్సెప్ట్ చేయలేదు. ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ లో చూస్తే ఇది ఒక emotional highlight moment. Second round లో శ్రీజకి ఛాన్స్ వచ్చింది. ఆమె రీతుని ఎలిమినేట్ చేస్తుందేమో అని అందరికీ అనిపించిన స్ట్రాటజీ మార్చి ఇమ్మాన్యుయల్ ని అవుట్ చేసింది. ఎందుకంటే ఇమ్ము ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయ్యాడని రీజన్ చెప్పింది. ఫైనల్ రౌండ్ లో Ramu Ritu face to face వచ్చారు. బెల్ కొట్టింది భరణి. అప్పుడు భరణి రీతు కంటే రాముని సేవ్ చేసి రీతుని ఎలిమినేట్ చేశాడు. ఆ వేలో Ramu Rathod ఫోర్త్ కెప్టెన్ అయ్యాడు. ఈ డిసిషన్ తో రీతు బర్స్ట్ అవుట్ అయి ఏడవడం, డీమాన్ దగ్గరుండి ఓదార్చడం కూడా జరిగింది. ఇక కెప్టెన్సీ డ్రామా ముగిశాక కూడా హౌస్ లో ఫైట్లు ఆగలేదు. కళ్యాణ్ రీతు డీమాన్ పై ట్రస్ట్ లాస్ అవ్వడమే కాకుండా బెస్ట్ ఫ్రెండ్ అంటావు కదా, మరి ఎలా నా పేరు చెప్పగలిగావు అంటూ రీతుని ఎదుర్కొన్నాడు. ఆ కన్ఫ్రంటేషన్ లో కళ్యాణ్ చాలా ఎమోషనల్ గా కనిపించాడు. నిజంగానే కంటెండర్ అవ్వడానికి చాలా కష్టపడ్డాడు. ఇక మరో highlight, Rambo in love web series promotions కోసం ఆ టీం Bigg Boss house లోకి వచ్చారు. కంటెస్టెంట్స్ కి తమ లవ్ స్టోరీస్ చెప్పమని అడిగారు. అందులో ఇమ్మాన్యుయల్ చెప్పిన స్టోరీ హౌస్ లోని అందరినీ ఎమోషనల్ చేసింది. ఆ అమ్మాయిని చూడకముందే ప్రేమించాను, ఎంబీబీఎస్ చదువుకుంటూ నాకు కనెక్ట్ అయింది, ఇంట్లో చెప్పేశా తనే నా లైఫ్ అని. ఫారెన్ వెళ్ళడానికి తనకి అవకాశం వచ్చినా నా కోసం మానేసింది. తను నాకు ఎన్నో చేసింది. ఇప్పటిదాకా నేను ఒక్కటి కూడా తన కోసం చేయలేదు. Bigg Boss house లోకి వచ్చాక నేను రియలైజ్ అయ్యాను, నేను గెలిచి కప్ తన చేతిలో పెట్టాలని కన్నీళ్లతో చెప్పాడు. ఆ వర్డ్స్ విని హౌస్ మేట్స్ కూడా సైలెంట్ అయ్యారు. ఆడియన్స్ కూడా ఇమ్మాన్యుయల్ హానెస్ట్ కి కనెక్ట్ అయ్యారు. ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి కూడా సస్పెన్స్ ఉంది. ఆల్రెడీ దివ్య నిఖిత వచ్చేసింది. ఇప్పుడు మరోసారి సెలబ్రిటీ కోటా నుంచి ప్రభాస్ శ్రీను పేరు స్ట్రాంగ్ గా వినిపిస్తుంది. కామెడీ టైమింగ్స్ తో మూవీస్ లో హిట్ రోల్స్ చేసిన ఆయన బిగ్ బాస్ లోకి వస్తే గేమ్ మరింత ఫన్ అవుతుంది. మాక్సిమం వచ్చే అవకాశం ఉంది. సంచ మాక్సిమం వచ్చే అవకాశమే ఉంది. సంజన మళ్ళీ పాత పంచాయతీని కొత్తగా మొదలుపెట్టింది. ఫస్ట్ వీక్ లో ఒక గుడ్డుతో రచ్చ రచ్చ చేసింది. నిన్న ఒకేసారి ఏడు గుడ్లు తినేసింది. ఏమి ఎరుగని బుజ్జాయిలా హౌస్ లో అందరితో సరదాగా ఫన్ చేయడం స్టార్ట్ చేసింది. ఒకసారి చేస్తే ఫన్, పదే పదే చేస్తే చిరాకు. ఆడియన్స్ కూడా అదే ఫీల్ అవుతున్నారు. ఇక ఓటింగ్ విషయానికి వస్తే ఫ్రైడే ఓటింగ్ ముగిసే సమయానికి చాలా చాలా చేంజెస్ వచ్చాయి. ఎన్ని చేసినా దొంగగా మారిన సంజన గారు టాప్ లో ట్వంటీ టూ పర్సెంట్ ఓటింగ్ దగ్గర ఆగిపోయారు. ఇక సెకండ్ ప్లేస్ లో ఫ్లోరా, నెక్స్ట్ ప్లేస్ లో శ్రీజ, ఆ తర్వాత దివ్య నిఖిత ఉన్నారు. లాస్ట్ డేంజర్ జోన్ లో హరీష్, శ్రీజ ఉన్నారు. ఈ వారం నైన్టీ నైన్ పర్సెంట్ హరీష్ ఇంటికే. ఒకవేళ బిగ్ బాస్ ఆటను మరింత కాంట్రవర్సీ చేయాలనుకుంటే ఫ్లోరాని ఎలిమినేట్ చేయొచ్చు. ఈ రోజు నాగార్జున గారు చాలా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. గుడ్డు పంచాయతీ తేల్చి సంజన మెడలో దొంగ బోర్డు వేస్తారు. తనుజ సీరియల్ ఏడుపు గురించి మాట్లాడొచ్చు, కళ్యాణ్ ఏడుపు గురించి అడగొచ్చు. రాము రాథోడ్ ఎలా చూసినా భరణి ఎంకరేజ్ వల్ల కెప్టెన్ అయ్యాడు. మరో రివ్యూతో కలుసుకునే వరకు మా ఛానల్ పై కూడా ఒక కన్నేసి ఉంచండి. మీ అంకిత, RAVI REPORTS.